అది రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై రెండు ఈ డేట్ ను మాఛర్ల నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటారు మాచర్ల నియోజకవర్గ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసింది రెండు దశాబ్దాల బానిస సంఖ్య విముక్తికై రాక్షస సంహారానికి టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఫిక్స్ చేసిన ముహూర్తం కూడా ఆతేదీనే నియోజకవర్గంలో రాక్షసులు రాబందులు విశృంఖలంగా కరాల నృత్యం చేస్తున్న తరుణంలో ప్రజల స్థితిని గతిని మార్చేందుకు సరైనోడు మనన్ ఓన్లీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి అని నమ్మి పాతేదీని మాచర్ల నియోజకవర్గం ఇన్ఛార్జిగా పార్టీ పగ్గాలు అప్పగించారు అప్పటికే చెంబల్లోయను తలపిస్తున్న మాచర్ల జూలకంటికి ఎన్నో సవాలను విసిరింది వైసీపీ గుండాల చేతిలో చంద్రయ్య జల్లయ్య హతులయ్యారు నడి రోడ్డుపై నిలబెట్టి పోలీసు లాఠీలతో కొట్టించి ఆత్మస్థైర్యంపై దెబ్బతీయాలని చూశారు చిత్రహింసలు పెట్టారు దేవాలయంలా చూసుకునే పార్టీ కార్యాలయాన్ని తగులబెట్టారు పెట్టారు కార్యకర్తలపై నాయకులపై డజన్ల కొద్దీ అక్రమ కేసులు పెట్టి మానసికంగా హింసించారు చంపిందే వాళ్ళు కేసావు మనకి ఆస్తులు వాహనాలను ధ్వంసం చేశారు అయినా అన్ని చూసి భావితరాల కోసం భరించారు బ్రహ్మారెడ్డి కట్ చేస్తే అన్నింటినీ ఎంతో నిశ్శబ్దంగా భరించిన బ్రహ్మారెడ్డి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అగ్నిపర్వతం పేలిన మాదిరిగా రెండు దశాబ్దాల పీడిత బాధిత జీవితాల తల తిరగరాసి విజయాన్ని ప్రజలకు అంకితమిచ్చారు రికార్డులన్నీ వద్దల కొట్టేలా భారీ మెజారిటీతో మాచర్లలో టీడీపీ కీర్తి పతాకాన్ని రెఫరెఫలాడించారు ఈ పది నెలల ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశంలో ఎంపీ శ్రీకృష్ణదేవరాయల స్వచ్ఛమైన సహకారంతో నియోజకవర్గం సర్వతో ముఖాభివృద్ధికి వేల కోట్లలో ప్రభుత్వ నిధులతో భవిష్యత్తు బాటలను తీర్చిదిద్దుతున్నారు అందుకే మీలాంటి ఉన్నతమైన జీవితం ఎన్నో వసంతాలు ఆనందోత్సవాలతో మరెన్నో జన్మదినాలను జరుపుకోవాలని ఆ మార్చర్ల చన్నకేశవుడిని ప్రార్థిస్తూ మా జోలకంటి బ్రహ్మన్నకు జన్మదిన శుభాకాంక్షలు